భారత కమ్యూనిస్టు పార్టీ CPI Warangal జిల్లా ఆధ్వర్యంలో పెరిగిన నిత్యావసర వస్తువుల ధరలను తగ్గించాలని చెప్పి జిల్లా వ్యాప్తంగా ధర్నా చేయాలని చెప్పి జిల్లా సమితి పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగా నర్సంపేట పట్టణంలోని అమరవీరుల స్తూపం వద్ద నర్సంపేట మండల సమితి ఆధ్వర్యంలో పెరిగిన నిత్యావసర ధరలు తగ్గించాలని చెప్పి నిరసన తెలియజేస్తూ, ఈ దేశంలోకి బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ దేశంలో ఉన్నటువంటి పేద, మధ్య, సామాన్య ప్రజల యొక్క సమస్యలను పరిష్కరించకుండా కార్పొరేట్ సంస్థలకు ఊడిగం చేసేటువంటి ఆర్థిక విధానాలు తీసుకువస్తూ గ్యాస్, పెట్రోల్, డీజిల్ ధరలు పెంచడం వల్ల ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు పెరిగి నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. ఈరోజు కూరగాయల ధరలు విపరీతంగా పెరిగి పేద ప్రజలు కూర కూడా వండుకోలేనటువంటి పరిస్థితిలోకి నెట్టివేయడం జరుగుతూ ఉన్నది. ఈరోజు టమాటా చూస్తే 100 రూపాయలకు కిలో అమ్మేటువంటి పరిస్థితి, పచ్చిమిరపకాయలు 100 రూపాయల కిలో అమ్ముతా ఉన్నారు. మరి ఉల్లిగడ్డ వస్తే 60 రూపాయల కిలో అమ్ముతా ఉన్నారు. పప్పు చూస్తే 200 కిలో రూపాయలు ఈరోజు అమ్మేటువంటి పరిస్థితి ఉన్నది. వాటితో పాటు అన్ని నిత్యావసర వస్తువుల ధరలు, కూరగాయల ధరలు విపరీతంగా పెరిగి ఈరోజు ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించి ధరలు తగ్గేందుకు తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి CPI పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. పంజాల రమేష్, CPI రాష్ట్ర సమితి సభ్యులు. ధరలకు లేదు. అధిక ధరలకు లేదు. తగ్గించాలి పెరిగిన నిత్యావసర వస్తువుల ధరలను. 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 పెంచిన నిత్యావసర వస్తువుల ధరలను. అధిక ఫోటో కొట్టు, ఫోటోలు కొడతాను, వీడియో ఇస్తాను.